శుభ శుభోదయం ప్రియమైనటువంటి బంధుమిత్రులారా, నిజమైనటువంటి త్రికరణ శుద్ధిగా భగవంతుడికి భక్తులారా, అందరికీ శుభ శుభోదయం. విచారం విషయం అందరికీ తెలియవలసింది. నిద్ర పట్టలేదు, రోగరుజనం వచ్చింది అని చెప్పి బాధపడబాకండి, భయపడబాకండి. దాదాపు మూడు గంటల నుంచి నాలుగు గంటలు, నాలుగు గంటల నుంచి ఐదు గంటల లోపల మెలకు వచ్చేటువంటి ఏ వయసు వాళ్ళకైనా అర్థమైన రోగం కానీ భయం కానీ ఉండదు కాక ఉండదు. అంటే అది సాక్షాత్ ఈశ్వరుని సంకేతమై ఉంటుంది. సూర్యోదయం లోపల నువ్వు నిద్రలేచి సూర్యనారాయణమూర్తికి అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుని త్రిమూర్త్యాత్మకుడికి నమస్కారం, ఆత్మ నమస్కారం చేస్తే నీకుండేటువంటి పాపాలు కానీ దోషాలు కానీ అథవా జాతకాలు అడుగుతూ ఉంటారు, భవిష్యత్తు అడుగుతూ ఉంటారు. ఆ జాతకాల దోషాలపై భవిష్యత్తు మారిపోతుందని చెప్పి ఒక విశేషం. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మృక్షీయమామృతాత్. మూడు ముఖాల కుండ, ఆ కుండలో నేనున్నా చెప్పరా బుద్ధివంతుడా అని ఒక వగటు. మూడు ముఖాల కుండ, ఆ కుండలో నేనున్నా చెప్పుకోరా బుద్ధిమంతుడా అని. కానీ పూర్వానికి మా పెద్దలు చెప్పరా వెరిముండా అనేవాళ్ళు. కానీ నేను మీకు అందరికీ వెరిముండా అని చెప్పరాదు కాబట్టి ఆ వెరిముండ ఏదో నేనే అవుతాను, అర్థమైన చెప్పరా బుద్ధిమంతుడా అని చెప్పి మీకు అందరికీ చెప్తాను. మూడు ముఖాల కుండ అంటే టెంకాయ, అంటే ఏమి వంటలు చేసుకునే దానికి పనికిరాదు కుండ, ఆ కుండ ఏ టెంకాయ. కానీ అన్ని వంటలకు పనికొచ్చేటువంటిదే కొబ్బరి. అంటే పొయ్యని నీళ్లు కొబ్బరిలో, చెయ్యని కుండ కొబ్బరికాయ, తినవలసిన ఫలం పూర్ణ ఫలమే అర్థమైన కొబ్బరి. ఆ కొబ్బరిని శ్రీఫలం అని కూడా అంటారు. ఎందుకురా మీకు చెప్తాను అంటే టెంకాయ దాన్ని మళ్ళీ ఇంకా వేరే ఏదైనా కాయలుగా మార్చకూడదు అనమాట. సైంటిస్టులు ఏం చేస్తానంటే ఇప్పుడు ఒకతర రైతులు కూడా ఒకతర కర్మ కాలిపోద్ది, ఏబిసిడీలు వాళ్ళకి రాకపోతే కూడా అర్థమైన పూర్వానికి అనరాదు. కానీ కొన్ని చెప్పాలని అనిపిస్తుంది, కానీ అది ఒక తరహా వల్గర్గా అంటే థర్డ్ క్లాస్ లాంగ్వేజ్ మాదిరి కొన్ని పదాలు వస్తాయి, తెలుగులో భూత పదాలు అయిపోతుంది కాబట్టి చెప్పరాదు. అన్నీ ఫ్యాషన్లకు పోతా ఉన్నారు. కానీ అర్థమైన తల్లిని కూడా మార్చేటువంటి బుద్ధిమంతుడు ఇంక ఈశ్వరుని దేవుణ్ణి మార్చకుండా ఉంటారా? అంటే టెంకాయి, అరటికాయ, బిల్వపత్రి ఇవి కూడా మార్పులు చేర్పులుగా నాకు కాశీలో కనిపిస్తుంది. అంటే టెంకాయ అంటే నూరు దెబ్బలు కొట్టినా పగలు చిన్నగా అంతే అంత ఉంటుంది. అంటే ఢమ్ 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 అని చేతులు నొస్తుంది తప్ప టెంకాయ పగలదు. అంటే దాని లోపల ఆ మధురమైనటువంటి దివ్యశక్తి లేదు. బిల్వపత్రి అంటారు. అర్థమైన ఏదో పల ఉత్తర అంటే ఒక పెద్ద మానమాత్రం బల్లి ఉంటుంది. కానీ అర్థమై త్రిగుణం త్రిగుణాకారం త్రిగుణ త్రిగుణంచ త్రియాయుధం సర్వపాపహరం దేవం ఏకబిల్వం శివార్పణమని. అరే ఇది కూడా తప్పు చెప్తాడే స్వామి అనేట నన్ను కల్తీలు చేసుకుంటారే తప్ప అర్థమైన. కానీ కల్తీ అయినటువంటి పదార్థాన్ని దేవునికి కనుక ఉపయోగిస్తే మీకు కల్తీ బుద్ధులు, కల్తీ అదృష్టాలు, కల్తీ ఐశ్వర్యాలే, కల్తీ జన్మలే వస్తాయన్నమాట. కాదు, నిర్మల హృదయ విరాజిత చరణం. చాలా చెప్తా ఉన్నాను, ఇవంతా కూడా ఎందుకనంటే వద్దు. అప్పుడే నాలుగు నిమిషాలు అయిపోయింది. నిన్న కాక మొన్న మనం ఎపిసోడ్లో చెప్పుకున్నాం. ఏం చెప్పుకున్నాం అర్థమైన? ఈ సృష్టి లోపల కొంతమంది పేర్లను, కొంతమంది రూపాలను, కొంతమంది శక్తులను ఆద్యంతము మనం గుర్తుపెట్టుకోవాల్సిందనమాట. అంటే ప్రాతస్మరణీయులు వాళ్ళు. భగవంతుడు మిమ్మల్ని ఆశీర్వదించి అనుగ్రహించునుగాక. అంటే తెల్లవారితో సూర్యోదయానికన్నా ముందర నిద్రగాన లేచినారంటే మీరు చాలా అదృష్టవంతులు. మీరై లేవకుండా భగవంతుడే మీకు కొన్ని పరిస్థితుల్లో లేపినారంటే అర్థమైన మళ్ళీ కొసురు నిద్ర అని చెప్పి బట్టల మీద ఒకతర పొరలాడుతూ, దగ్గుతూ, తుమ్ముతూ, పిత్తుతూ, అంటే దేహం లోపల ఉండేటువంటి వ్యర్థాలను బయట వేసుకుంటూ, గురకలు పెడుతూ, అటు ఇటు పొర్లుతూ, లేని పిచ్చి ఆలోచన చేయకుండా, అంటే పడక మీరు నిద్రపోయే స్థలం నుంచి వెంటనే లేచేయండి బయటికి. ఇది మొదటోది అదృష్టం. రెండోది, జలమల విసర్జన చేసేదానికి కొంతమంది కాఫీ తాగడమో, టీ తాగడమో, ఉడుకు నీళ్లు తాగడమో, చన్నీళ్లు తాగడమో, ఇంకెవరినా చుట్టా బీడీలు కాల్చుకోవడమో, లేదంటే ఇంక చాక్లెట్లు నమలడమో, ఇంకేదేదో పెట్టుకో ఉంటారు. ఒకరొకరికి ఒక్కొక్క తర ఊత పదంలాగా కొన్ని ఉంటుంది. మీకు తోచిండేటువంటి విధంగా మీరు మీ దేహాన్ని కంట్రోల్ చేసుకుని కొద్ది నిమిషాల లోపల, అంటే నిద్ర లేచిన అర్ధ గంట లోపల ఇంచుమించుగా మీరు కానీ జలము మలము విసర్జిస్తే మీరు ఆరోగ్యం బుద్ధిగా ఉన్నట్టు లెక్క. ఆ తర్వాత జలం మలం విసర్జించిన తర్వాత మూతి ముడ్డి ముఖాలు కడుక్కొని, ఆ తర్వాత మీకు సౌకర్యం ఉంటే స్నానం చేసి, అర్థమైన ఎక్కడైనా కూర్చుని ప్రశాంతమైన స్థలంలో కండ్లు మూసుకుని కానీ కండ్లు తెరుచుకుని కానీ, అంటే చెత్తా చెదానం దుమ్ము ధూళు లేకుండా, పురుగా బుట్ర లేకుండా, అతి ఎత్తు లేకుండా, అతి తక్కువ లేకుండా, సమానమైనటువంటి ఎత్తడంలో, అంటే బల్లపరుపుగా, అంటే మీకు తోచిండేటువంటిది కరెక్ట్గా ఏదైనా ఒక ఆసనం వేసుకుని మీకు తోచిండేటువంటి విధంగా దివాకరం దీప్తి సహస్రరశ్మిం తేజోమయం జగత కర్మసాక్షిం అంశుంబానం సూర్యమాదిత్యం గ్రహాణం రవిం సదా శరణమహం ప్రపద్యే అనేటువంటి ఒక శ్లోకంతో ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ రెండు పేర్లు గుర్తుపెట్టుకోవాలి. ఓం నమో నారాయణాయ అది వైకుంఠవాసుడు, ఓం నమో భగవతే వాసుదేవాయ అది సర్వేశ్వరుడు. అంటే వాసుదేవుడు ఎవరు, సర్వేశ్వరుడు ఎవరు, సూర్య అంతా సూర్యుడే. జగత కర్మసాక్షి అంటే మొత్తానికి సీసీ కెమెరా వాడే, అందరికీ I witness వాడే. యమధర్మరాజుకు మొట్టమొదటిసారిగా ప్రతి జీవుడి గురించి అకౌంట్ తీసేయి, వీని అకౌంట్ క్లోజ్ చేసేయి అని చెప్పేది సూర్యనారాయణుడే. ఆ సూర్యనారాయణుడు తండ్రి యమధర్మరాజు కొడుకు, దీన్ని మీరు తెలుసుకోగలరు. ఆ తరువాత ఆ దివాకరుడు, ఆ ప్రభాకరుడు, దినకరుడు, శుభకరుడు అయినటువంటి సూర్యనారాయణునికి ఇంకొక కొడుకు కూడా ఉన్నాడు, శనేశ్వర స్వామి కూడా. నవగ్రహాల్లో సాడే సాత్ అని, పంచమ శని అని, ఏళ్రాట శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఇట్లా రకరకాలుగా మనిషి పుట్టి బుద్ధిరిగినప్పటి నుంచి చివరికి కాటికి పోయి వాడిని కాల్చి పూడ్చేంత వరకు కూడా ఏ రాజైనా, ఏ మంత్రి అయినా, ఏ ఎఫ్ఏబిఎల్ చదివినా, ఏ ఐఏఎస్లు ఐపీఎస్లైనా సర్వనాశనం తప్పదు, తప్పదు, తప్పదు. అంటే ఈ శనేశ్వరుని గ్రహ దోషంగానే పడితే ఇది ఎవరికి పడదు? దాదాపు లక్షల కోట్ల బిలియన్ల మందికి పడిపోతుంది. ఇందులో కొంతమంది ఋషిమునుల పేర్లు తెలిసిన వారికి, కొంతమంది పేర్లు తెలిసిన వారికి ఈ శనేశ్వర స్వామి దోషాలు పడవు. అటువంటి దానిలో అత్యమూల్యులు ప్రాతస్మరణలో భీష్మాచార్యుడు కూడా ఒకడు. అంటే భీష్ముడు తాతగారిని కాన తలుచుకుని ఆయన కాన ధర్మ నమస్కారం పెడితే ఖచ్చితంగా శనేశ్వర స్వామి దోషాలు మిమ్మల్ని అంటుకో. ఆ తర్వాత శత్రు బాధ పీడ భయాలు కూడా మిమ్మల్ని అంటుకో. ఇది మళ్ళీ ఏ శాస్త్రంలో ఉంది, జుట్టు పీక్కోవద్దండి. అర్థమైనా? ఇది అరణ్య పర్వం మహాభారతంలో కొన్ని విచారాలు వస్తాయి. అసలు భారతంలోనేమి, రామాయణంలోనేమి, భగవద్గీతలేమి, భాగవతంలో అన్నిట్లో కూడా వస్తుంది. కాకపోతే చదివే ఓపిక మీకు ఉండాలి. కాకపోతే చదివే పుస్తకాల్లో మళ్ళీ మీరు చదువుకుని మీరు కొత్తగా పుస్తకాలు రాసేటువంటి కవులు మహానుభావులు అయిపోయి ఉంటారు. కాబట్టి అసలు పిసలుగై అంటే అసలు అడవికి చేరిపోయి అర్థమైన అబద్ధం మన లోపల వచ్చి ఒక తరహా పెద్దగా మహావృక్షం అయిపోతుంది. కాబట్టి అర్థమైన అబద్ధం వా సుపద్దం వా కుంతి పుత్రో రావణ అనేటువంటి ప్రశ్నలు వేసుకుని మహాప్రచండులకి అందరికీ కూడా, బుద్ధివంతులకి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. కానీ నిజమైన నా భక్తులు, నా ఫాలోవర్స్ చెప్పవలసింది ఏమైనా ఉందంటే, సూర్యోదయం అంటే సూర్యుడు పుట్టేటువంటి పుట్టేటువంటి సమయానికన్నా ముందర అంటే ఇంచుమించుగా ఐదు ఐదున్నర గంటలో లేవగలిగితే దాన్ని ఉషక్కాలం అంటారు. దానికన్నా ముందర బ్రాహ్మీకాలం అంటారు. అంటే బ్రహ్మకాలంలో కానీ అథవా ఉషక్కాలంలో కానీ, అంటే బ్రహ్మి బ్రహ్మడు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల బ్రహ్మడు సృష్టికర్త. ఉష అంటే అర్థమైన ఈశ్వరునికి అత్యమూల్యమైనటువంటి దివ్యశక్తి. ఉషకాలం చాలా గొప్పది. కాబట్టి ఈ కాలంలో నిద్ర లేచి మీరు మనసావాచ కర్మని ఉతర చేసేటువంటి నిత్యకృత్యాలు తీర్చుకుని స్నానం చేసినా అథవా దేహాన్ని మూతిని ఇంద్రియాలను శుద్ధి చేసుకున్నా ఒక సమాధానమైనటువంటి ఆసనంలో కూర్చున్నా అర్థమైన ఆ తర్వాత అయ్యేంత లోపల సూర్యోదయం అవుతుంది. సూర్యోదయం అయ్యేటప్పుడు మంత్రం మళ్ళీ గుర్తుపెట్టుకోండి. ఓం దివాకరం దీప్తి సహస్రరశ్మిం తేజోమయం జగతః కర్మసాక్షిం అంశుంబానం సూర్యమాదిత్యం గ్రహాణం రవిం సదా శరణమహం ప్రపద్యే. దివాకర ప్రభాకర దినకర శుభకరాయ శరణం మమ. ఈశ్వర కృపా కటాక్ష సిద్ధిస్తూ ప్రశ్నలకు తావులేదు. మీరు ఎవరు కానీ స్వామి మంత్రాలు స్క్రీన్ మీద పెట్టండి, ఇందులో యంత్రాలు స్క్రీన్ మీద పెట్టండి, ఇంకేమన్నా మీరు లేపండి అని దయచేసి అడుక్కోకుండా. భారద్వాజాశ్రమం సుధాకర్ స్వామీజీ ఎప్పుడు కానీ అర్థమైన ధర్మభిక్షకుడు. భక్తుల దగ్గర నుంచి భిక్షం ఇప్పించుకుంటాడు. నా భిక్షం కోట్లలో ఉంటుంది, లక్షల్లో ఉంటుంది, అర్థమైన రూపాయి రెండు రూపాయల్లో కాదు. అథవా బాబ్ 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 అని అందరి దగ్గరికి వచ్చి డిస్టర్బ్ చేసేటువంటి వాడు కాదు నేను. అర్థమైన నా దగ్గర భిక్షం పెడితే వాళ్ళ జన్మలు సార్థకమైపోతుంది. సూర్యుని రూపంలో పగలు, చంద్రుని రూపంలో రాత్రి. సూర్యుడు చంద్రుడు లేకుండా అమావాస్య రాత్రి చీకట్లో ఉంటే నక్షత్రాల రూపంలో, నక్షత్రాలు కూడా కనపడకుండా ఉండవు, మూర్ఖునికి కూడా నక్షత్రాలు కనిపిస్తాయి. అంటే చంద్రమా మనసో జాత చక్షు సూర్యో అజాయత. సూర్యుడు, ఇంద్రుడు, అగ్ని. అంటే ఇంద్రుడా, చంద్రుడా, ఉపేంద్రుడా, తాత ముత్తాతల సూర్య చంద్ర అగ్ని ఆది దేవతలందరూ కలిస్తే పరమేశ్వరుని యొక్క పాద పద్మాల దగ్గర నుంచి వచ్చిండేటువంటి ధూళి కణాలన్నమాట. అటువంటి పరమేశ్వరుని అనుభవించేటువంటి పరమేశ్వరి శక్తియే నా వాగ్జరి, వాక్పటుత్వం అర్థమైన నా వాక్కులు సాక్షాత్తు లలితాదేవి, నా వాక్కులు సాక్షాత్తు లలితాదేవి ఉంటుంది. కాబట్టి ఈశ్వర కృప మీకు కావాలంటే ఉదయాత్పూర్వం లేచి దండం పెట్టుకోండి, సూర్యుడికి దండం పెడితే మీకు మంచిది అయిపోతుంది. ఇంత విచారం ఎందుకు తిప్పించి చెప్పినాను తెలిసిన? భీష్మాచార్యుణ్ణి, భీష్ముడిని గుర్తుపెట్టుకోండి. అష్టావసువుల్లో ఒకడైనటువంటి, మృత్యువు లేనటువంటి, మరణమే లేనటువంటి వాడు తన మరణం పొందేటప్పుడు కృష్ణ పరమాత్మని ఆత్మావలోకనగా అతమైన ప్రపంచానికి పరిచయం చేస్తాడు. కృష్ణుడి గురించి ఎంతమంది ఏం తెలుసుకున్నారో తెలియదు, కానీ కృష్ణుడు సామాన్యుడు కాదని, ఆయన జన్మకారకుడని, ఆయనకు మృత్యు ఉండదని చెప్పి అటువంటి కృష్ణ పరమాత్ముని యొక్క దేహాన్ని వదిలిండేటప్పుడు ఆయన లోపల ఉండినటువంటి మానవుని గుండె ఇప్పుడు సాక్షాత్ పూరి జగన్నాథ జగన్నాథ స్వామిలో ఉంటుందని చెప్పి మీరు తెలుసుకోవాలని చెప్పి ఈ పోస్ట్. దండం పెట్టాలి, దండం పెట్టాలి అంటే గుండెల మీద రెండు చేతులు పెట్టుకుని దండం పెడితే నమస్కార ముద్రతో సంస్కారంగా అర్థమైన మీకన్నీ ఒదిగిస్తాడు ఈశ్వరుడు. ఈశ్వర కృపా కటాక్ష సిద్ధిరస్తు. మన యొక్క భారద్వాజ ఆశ్రమం సుధాకర్ స్వామితో పరిచయం సామాన్యం కాదు, సామాన్యులకు ఉండదు. మిడిమిడి జ్ఞానంతో ఆలోచన చేయకూడదు. ఏదో విధంగా భక్తితో అర్థమైన మీ దేహాన్ని, మీ జన్మను సార్థకం చేసుకోవాలి. ఏదో ఒక విధంగా అంటే అడ్డదారిలో కాకుండా నిమ్మకాయలు, వంకాయలు, టెంకాయలు ఏదన్నా ఒక గాలిలో దీపం పెట్టి మ్యాజిక్లు చేయకుండా అర్థమైన నిజమైనటువంటి మహిమ కలిగినటువంటి ఈశ్వరుని, ఈశ్వరి ఆదిశక్తిని, ప్రత్యక్ష సూర్యనారాయణ స్వామి, పంచభూతాలను నమ్మాలి, ప్రకృతిని నమ్మాలి. అర్థమైన ప్రాణభయంతో అబద్ధం చెప్పకూడదు, దోచుకోరాదు, దాచుకోరాదు. మా సబ్స్క్రైబర్లందరికీ కూడా మా ఆశీర్వాదాలు కావాలంటే దాచుకుని దోచుకోరాదు, దోచుకుని దాచుకోరాదు. అర్థమైన ఉన్న దాంట్లో పంచుకోవడం నేర్చుకోండి. నేను ఒక్కడే కాదు, నాలాంటి వాళ్ళు మీకు దగ్గరగా ఎవరే పరిచయమైనా కూడా అర్థమైన వాళ్ళని గౌరవించేది నేర్చుకోండి, వాళ్ళ ఆశీర్వాదాలు పొందేది నేర్చుకోండి. తాగుబోతులు, తిరుగుబోతులు, అబద్ధం చెప్పేటువంటి వాళ్ళు, జూదర్లు, జులాయిలతో సావాసం చేయబాకండి, చేయబాకండి. వాళ్ళు ఎవరు ఉంటే అర్థమైన మీకే తెలుస్తుంది. మళ్ళీ ప్రత్యేకించి దానికి ఎపిసోడ్లు చేసే పనేమి లేదు. అర్థమైన చెడ్డలు సులభంగా పట్టుకుంటుంది, కానీ సులభంగా తెలుసుకునేటువంటి పద్ధతి కూడా ఉంటుంది. చెడ్డలు సులభంగా పట్టుకుంటుంది, మంచి సులభంగా పట్టుకోదు సుమా. ఆ మంచి మీకు కావాలంటే అర్థమైన మన ఆశ్రమంలోనూ, మన మాటల్లోనూ, మన ఛానల్లోనూ దొరుకుతుంది. హరహర మహాదేవ శంభో. దీనికి ఎవడు సర్టిఫికెట్ ఇవ్వాల్సిన పనేమి లేదు, ఎవడు టెస్ట్ చేయాల్సిన పనేమి లేదు. దీనికి అన్ని టెస్టులు అయిపోయి ఉంటుంది అనమాట. జన్మ జన్మాంతరాలుగా మనం కాశీలో తపస్సు చేస్తున్నాం. నేను తాగేది గంగా, నేను కొలిచేది గంగాధరుడు గంగా. కాబట్టి గంగా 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 భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామలాశ్రీ లలితాంబిక నవదుర్గా మహాకాళి బ్రహ్మ విష్ణు శివాత్మకం త్రికాల జ్ఞాన సంపన్నం నమామి భువనేశ్వరి. శుభం కరోతు కళ్యాణం ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దివ్యజ్యోతి నమోస్తుతే. ఎక్కడ కానీ అబద్ధం ఉండదు, తావు ఉండదు, తావు ఉండదు. అబద్ధానికి తావు లేదు, తావు లేదు, తావు లేదు. సూర్యోదయానికన్నా ముందర లేవండి అంటే ఏమి? సూర్యుడు పుట్టేదానికన్నా ముందర నిద్రలేండి. ఏదో విధంగా పరమాత్మని కృపను పాత్రలు కాండి, మీ కష్టాలు సులభంగా తీరిపోతాయి సుమా. ఎవ్వడు కానీ నా జీవితం సంకనాకిపోయిందని చెప్పి బాధపడాల్సిన పనేమీ లేదు. ఫైనల్ చివరిగా చెప్తాను, nine three four three seven nine seven three three nine నెంబర్కి భిక్షం పెట్టండి. ఇందులో అర్థమైన భిక్షం పెట్టే నంబర్ ఇది, ఫోన్ చేసి డిస్టర్బ్ చేసే నంబర్ కాదు ఇది. భిక్షం పెట్టే నంబర్ మాత్రం జ్ఞాపకం పెట్టుకోగలరు. హరహర మహాదేవ శంభో, కాశీ విశ్వనాథ గంగా.